నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా శంఖవరం మండలం శంఖవరం గ్రామంలో ప్రపంచ మేధావి, రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు జరుపుకున్న తరువాత తెల్లవారుజామున విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానించడం జరిగింది. వారు ఎంతటి వారైనా, ఏ కులం వారైనా ఇటువంటి విస్తర్యకు పాల్పడిన వారిని ఈ విషయంలో అలసత్యం జరగకుండా ఫాస్ట్ కోర్టు ద్వారా లేదా దోషులను వెంటనే శిక్షించాలని రామవరం అంబేద్కర్ కాలనీ NH 16 road పక్కన గల రోడ్డుపై బైఠాయించి దళిత నాయకులు, బహుజన సమాజ్ పార్టీ జగ్గంపేట ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు, గ్రామస్తులు, యువకులు, జై భీమ్ యూత్ సభ్యులు వచ్చిన ఈ రోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
శంఖవరంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి 12 1 గంట ప్రాంతంలో మరి ఈ యొక్క రాష్ట్రంలో ప్రతి పల్లెల్లోనూ కూడా ఈ యొక్క అంబేద్కర్ జయంతిని ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి మా యొక్క ఈ యొక్క సంతోషానికి ఆ యొక్క దుండగులు వారవలేక, ఎందుకంటే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానుసారంగా పరిపాలన జరగట్లేదు. కానీ మేమందరం కూడా ఈరోజు మరి రీతిగా చదువుల్లో కానీ లేదా ఏ హక్కుల్లో అయినా సరే ఈ దళితులనే వాళ్ళు ముందుంటున్నారు, వీళ్ళు ముందుండకూడదు అనేటువంటి దుత్తరమైనటువంటి ఈ యొక్క పాడుబుద్ధితో కొంతమంది తెలియని వాళ్ళు మరి ఆయనంటే ప్రపంచ మేధావి, ఆయన మన దేశంలో తప్ప ఉన్న అన్ని దేశాల్లోనూ కూడా ఆయన్ని ఎంతో ఘనంగా మరి ఆయన యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆయన ఒక రాసినటువంటి రాజ్యాంగానుసారంగానే ఉన్న దేశాలన్నీ కూడా ఫాలో అవుతుంటే మన దేశం మాత్రం మనుస్మృతిని బట్టి మనువాదాన్ని బట్టి రాజ్యమేలుతూ ఉంది. ఈ యొక్క రాజ్యాంగం ఎప్పుడైతే ఈ యొక్క ఉన్నటువంటి ప్రభుత్వాలు అనుసరించట్లేదో అప్పుడే అంబేద్కర్ని అవమానించినటువంటి పనిగా ఇప్పుడు కనబడుతూ ఉంది. కాబట్టి మేము తెలియజేసేది ఏంటంటే ఈ సందర్భంగా ఎవరైతే మరి ఆయన ఏ క్యాస్ట్ వాడైనా సరే, ఒక దళిత వాడైనా, ఒక బీసీ వాడైనా, ఒక ఓసీ వాళ్ళైనా, ఎవరైనా సరే, ఆర్ఎస్ఎస్ వారైనా, వీళ్ళు ఎవరైనా సరే ఇమీడియట్గా వాళ్ళని పట్టుకుని అది కులంతో కాకుండా ఆ యొక్క మహానుభావునికి అవమానం జరిగింది కాబట్టి అటువంటిది మళ్ళీ మళ్ళీ ఏ ఒక్క క్యాస్ట్లోనూ కూడా అటువంటిది జరగకుండా ఉండాలంటే ఆయనకి తగినటువంటి శిక్షను విధించాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. అంతేకాదు సోదరులారా, ఏదైనా సరే శిక్షను ఇమీడియట్గా జరిపింతేనే వాడికి భయం అనేది ఉంటుంది. లేదు దాన్ని కాలయాపన ఎప్పుడైతే చేసామో అప్పుడే దాన్ని మరి దొర్లించుకుంటూ పోయి ఏదో మా యొక్క కోపాన్ని చల్లారిపోతులే అన్నటువంటి రీతిలో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ మధ్య చూస్తున్నాం మనం, ఏ ఒక్కసైనా సరే జరిగిన విషయాన్ని కాలయాపన చేస్తూ గడుపుతున్నారే తప్ప దాన్ని ఇమీడియట్గా మరి శిక్షను విధించట్లేదు. కాబట్టి ఈ సందర్భంగా మేము కోరుకునేది ఏంటంటే ఎవరైనా సరే దుండగులను ఇమీడియట్గా పట్టుకుని వారికి తగిన శిక్ష వేసి వాళ్లపై SC ST కేసును నమోదు చేయాలని, లేని పక్షంలో వారికి తగినటువంటి మరి రాజ్యాంగంలో ఏదైతే హక్కు, ఏదైతే శిక్షలు ఉన్నాయో న్యాయశాస్త్ర ప్రకారంగా వాటన్నింటినీ కూడా వాళ్ళపై విధించాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఉన్నాం.